మీడియా వారికి, ప్రభుత్వం వారికి నా విన్నపం ఏమిటంటే, నేను పురోహితం చేసుకుంటూ హైదరాబాద్లో నివసిస్తున్నానండి. నాకు ఇద్దరు పిల్లలు. భవిష్యత్తులో వారికి ఏదైనా మనం ఒక ఆస్తి లాంటిది ఇవ్వాలని చెప్పి కష్టపడి సంపాదించుకున్నటువంటిది అప్పులు చేసి ఇప్పటికి కూడా ఎస్పీహెచ్లో లోన్లు నాకు కడుతున్నానండి. నేను చూపిస్తాను, అవన్నీ కూడా మీకు రికార్డెడ్గా నా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇప్పుడు నెలకి ఈ స్థలం మీద నేను 101, 102 ఫ్లాట్లు కొనుక్కున్నానండి బి బ్లాక్లో. ఇది ఇక్కడ ఈ క్లబ్ హౌస్లో కూడా మేము ప్రతి 3 నెలలకు ఒకసారి హైదరాబాద్ నుంచి రావడం, ఇక్కడ ఒక ఆలయం నిర్మాణం చేయాలని సంకల్పంతో ఇక్కడ కమిటీ మెంబర్లు అందరూ నన్ను సంప్రదించడం జరిగింది. అది నేను ప్రయత్నంలో ఉన్నాను. నేను ఇక్కడ తప్పకుండా మేము ఆలయం కట్టుకోవాలి, ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను నేను. ఇక్కడ మా అందరి యొక్క ఆస్తులు కూడా ప్రభుత్వం వారు రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్ మాకు ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నామండి. చాలా బాధతో నేను ఇది చెబుతున్నాను. ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా దయచేసి ప్రభుత్వం వారు గుర్తించవలసిందిగా ప్రార్థిస్తున్నానండి. తర్వాత మేము ఆలయం కడదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాము. కాకపోతే ఏమిటంటే మేము ఇక్కడ ఇంకా ఇన్వెస్ట్ చేయడానికి స్థలాల మీద చేసినటువంటిది ఆ అప్పులే తీరకుండా ఉన్నాం కాబట్టి మేము ఇంకా ఆలయంలో వెనకంజ వేసాము. లేకపోతే ఈ పాటికే మాకు ఆలయం నిర్మాణం అయ్యేది. మేము అది కడదామనే ప్రయత్నంలో ఇక్కడ ప్రభుత్వం వారు ఒక డంపింగ్ యార్డు నిర్మాణం చేయాలనేటువంటి ఇది చేశారు, నిర్మాణం చేశారు. అది మాకు దయచేసి దాన్ని తొలగించి మా అందరి యొక్క ఆస్తులు కూడా మాకు చెందవలసిందిగా కోర్టులో కూడా ఆల్రెడీ పిటిషన్లు అవి కూడా ఉన్నాయండి. ఏలూరు కోర్టులో కూడా నడుస్తోంది. ఇదంతా కూడా మాకు ప్రభుత్వం వారు న్యాయం చేస్తారని మేము ఆ పరమేశ్వరుని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.
మా అసోసియేషన్లో 180 మంది మెంబర్ తోటి అసోసియేషన్ ఫామ్ చేసామండి. New Gautami Nagar residence welfare association అని చెప్పి దీన్ని ఫామ్ చేయడం జరిగిందండి. ఇక్కడ గోదావరి నీరు, బోర్ వాటర్ కానివ్వండి, కరెంటు కానీ, ఈ రోడ్లు కానీ, ఈ లైట్లు అన్నీ కూడా మేమే చేసుకున్నామండి. ఇక్కడ ప్రభుత్వం నుంచి మాకు ఏ విధమైన సహాయ సహకారాలు లేవండి, మేమే సొంతంగా చేస్తున్నాం. ఇక్కడ మాకు డంపింగ్ యార్డ్ ఒకటి పెట్టి మొత్తం చెత్త అంతా పట్టుకొచ్చి ఇక్కడ పోస్తున్నారండి. దాని గురించి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అది తొలగించమని కోరుతున్నాం. ఇక్కడ అధికారులకి తెలియజేసామండి. తెలియజేసిన కోర్టుకి వెళ్ళి స్టే కూడా తెచ్చాం దాని మీద. అయినా ఏమీ జరగలేదు. రేపు స్పందనకి వెళ్ళి 180 మంది సభ్యులతోటి కాకినాడ వెళ్ళి స్పందనలో మేము పెడదాం అనుకుంటున్నాం అండి. ఇది మేము అధికారులకి తెలియజేసి ఈ బయట మన మినిస్టర్లకు కానీ వీళ్ళకి అందరికీ చెప్పి దీని మీద ఎంత పోరాటానికైనా ఎదురుకెళ్దామనే ఉద్దేశం మీద ఉన్నామండి మేము.